ఏపీలో ఎన్నికల హీట్ పెరిగింది. రాజకీయ పార్టీ నేతలు ఎవరి వ్యూహాల్లో వారు ఉన్నారు. ఎలాగైనా ఈసారి అధికారం చేపట్టాలని ఇటు వైసీపీ అటు టీడీపీ జనసేన కూటమి పట్టుదలతో ఉంది. అయితే ప్రజలు మాతోనే ఉన్నారు అని వైసీపీ అంటుంటే, కాదు కాదు మాతోనే ఉన్నారు, వచ్చేది మా ప్రభుత్వం అని ధీమాతో ఉంది ప్రతిపక్షం. మరి సర్వేలు ఏం చెబుతున్నాయి? రాబోయే లోక్సభ సార్వత్రిక ఎన్నికలలో గెలిచేది ఎవరు, నిలిచేది ఎవరు తెలుసుకుందాం. సింహం జగన్ ఎప్పుడూ సింగిల్గానే వస్తుందంటూ సింగిల్గానే ఎన్నికలకు సిద్ధమవుతున్నారు వైసీపీ నేతలు. 175 స్థానాల్లో గెలిపే లక్ష్యంగా జగన్ అడుగులేస్తున్నారు. అభ్యర్థులను ఎంపికను దాదాపుగా పూర్తి చేసి సిద్ధం పేరుతో బహిరంగ సభలను నిర్వహిస్తూ ఎన్నికలకు రణభేరిని మోగించారు సీఎం జగన్. కానీ టీడీపీ అధినేత చంద్రబాబు మాత్రం ఇంకా డైలమాలోనే ఉన్నారు. పొత్తుల కోసం పాకులాడుతున్నారు. జనసేనను కలుపుకొని ఎన్నికలలో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న వేళ బీజేపీని సైతం తమతో కలుపుకోవటానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. కానీ బీజేపీ నుంచి సరైన క్లారిటీ రాకపోవటంతో అభ్యర్థుల ఎంపికలో తలలు బాదుకుంటున్నారు. కానీ నియోజకవర్గాల స్థాయిలో పరిస్థితి వేరుగా ఉంది. టీడీపీ జనసేన అలయన్స్ ఉంది కాబట్టి సీటు మాదంటే మాదని టీడీపీ జనసేన నేతలు విమర్శలు గుప్పించుకుంటున్నారు. ఈ విషయం పక్కన పెడితే సొంత పార్టీలో సైతం టికెట్టు ఆశించేవారు ఎక్కువ కావటంతో ఎవరికి టికెట్టు ఇవ్వాలో అర్థం కాక టీడీపీ జనసేన అధిష్టానం గందరగోళంలో ఉన్నారు. అయితే తాజాగా ఏపీలో లోక్సభ సీట్లకు సంబంధించి సంచలన సర్వే ఫలితాలను వెల్లడించింది ప్రముఖ జాతీయ మీడియా సంస్థ Times Now. Times Now survey ప్రకారం ఏపీలోని 25 లోక్సభ స్థానాల్లో 19 ఎంపీ స్థానాలు వైసీపీ దక్కించుకుంటుందని తేల్చింది. ఇక తెలుగుదేశం జనసేన కూటమి మరోసారి సింగిల్ డిజిట్కే పరిమితమవుతుందని అంచనా వేసింది. కూటమికి కేవలం 6 ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. 2019 లోక్సభ ఎన్నికల్లో వైసీపీ 22 ఎంపీ స్థానాల్లో విజయం సాధించింది. వైసీపీ 47.6% ఓట్లు దక్కించుకుంటుందని సర్వే రిపోర్టు తెలిపింది. చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కూటమి కట్టినప్పటికీ 44.4% ఓట్లు మాత్రమే పొందుతారని తేల్చింది. జాతీయ పార్టీలు బీజేపీకి 2.1%, కాంగ్రెస్ 1.5% ఓటు షేర్ దక్కే అవకాశాలున్నాయని స్పష్టం చేసింది. ఇక టైమ్స్ now సర్వేను వైఎస్ఆర్సీపీ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లోనూ పెద్దగా తేడా ఉండదని, ఏపీలో వైఎస్ జగన్దే విజయమని ట్వీట్ చేసింది. ఏపీ ఎన్నికలపై సర్వే చేసిన చాలా సంస్థలు వైసీపీదే విజయమని స్పష్టం చేశాయి. ఇక ఈ సర్వేలు వైసీపీ శ్రేణుల్లో మరింత జోష్ నింపుతున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పటికిప్పుడు లోక్సభకు ఎన్నికలు జరిగితే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి హ్యాట్రిక్ కొడుతుందని Times Now Navajivan ETG opinion poll బుధవారం వెల్లడించింది. మొత్తం 543 స్థానాల్లో ఎన్డీఏ కూటమికి ఏకంగా 323 సీట్లొస్తాయని అంచనా వేసింది. ఇండియా కూటమి 163 సీట్లకు పరిమితమవుతుందని అంచనా వేసింది.
ఇతర ప్రాంతీయ పార్టీలన్నీ కలిపి 57 స్థానాలు దక్కించుకుంటాయని ప్రకటించింది. ముఖ్యంగా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లోనైతే ఆ పార్టీ దాదాపుగా క్లీన్ స్వీప్ చేస్తుందని సర్వే తేలినట్టు తెలిపింది. ఇక 2019 లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి 354 సీట్లు రావడం తెలిసిందే. కాంగ్రెస్ సారథ్యంలోని యూపీఏకు 93 సీట్లు రాగా ఇతరులకు 96 దక్కాయి. అయితే చంద్రబాబు ఇప్పుడు ఎన్డీఏలో చేరాలా లేదా ఇండియా కూటమిలో చేరాలా అన్న డైలమాలో ఉన్నారు. జగన్ని ఓడించాలంటే ఖచ్చితంగా బీజేపీ సపోర్టు కావాలని భావిస్తున్నారు. కానీ గతంలో బీజేపీని తిట్టి విపక్షాల కూటమితో చేతులు కలిపారు. కానీ కొన్ని రోజులకే విపక్ష కూటమి నుంచి బయటకు వచ్చి ఎన్డీఏలో చేరి బీజేపీని పొగడ్తలతో ముంచేశారు. ఆ తర్వాత మళ్లీ పొత్తు నుంచి బయటకు వచ్చేసిన విషయం తెలిసిందే. ఒంటరిగానే పోటీ చేస్తానని చెప్పి 2019లో ఎవరితో పొత్తు లేకుండా బరిలోకి దిగిన చంద్రబాబుకు ఘోర పరాభవం ఎదురైంది. దీంతో ఇప్పుడు జనసేనతో మళ్లీ జతకట్టింది. ఇప్పుడు జనసేన అధినేత బీజేపీని టీడీపీని కలిపేందుకు మధ్యవర్తిత్వం చేస్తున్నారు. కానీ బీజేపీ పొత్తుకు వెనకాడుతున్నట్టు కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ఏపీ ఎన్నికలకు సంబంధించి ఎన్నో సర్వేలు జరుగుతున్నాయి. వాటిల్లో క్రెడిబిలిటీ ఉన్న పార్థదాస్ సర్వే ప్రకారం రాబోయే ఎన్నికల్లో వైసీపీ స్వీప్ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి బలమైన పోటీ ఇచ్చే అవకాశాలున్నట్టు విశ్లేషించింది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువ శాతం మంది జగన్ సంక్షేమానికే జయకొడుతున్నట్టు తేలింది. పట్టణ ప్రాంతాల్లో మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా 4.5 ఏళ్ల వైసీపీ పాలనపై ప్రజా వ్యతిరేకత అంతగా లేనట్టు సర్వే ఫలితాల ద్వారా అర్థమవుతోంది. ఇక ముఖ్యమంత్రిగా ప్రజా మద్దతుపైన ప్రజానాడి ఏంటనేది పార్థదాస్ సర్వే బయటపెట్టింది. జగన్ తిరిగి ముఖ్యమంత్రిగా కావాలని 46% మంది ప్రజలు కోరుకుంటుండగా, చంద్రబాబు సీఎం కావాలని 36% మంది ప్రజలు కోరుకుంటున్నట్టు వెల్లడించారు. లోకేష్ సీఎంగా 8% ప్రజలు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా 10% మంది ఓటేసినట్టు విశ్లేషించారు. పార్థదాస్ వెల్లడించిన నివేదిక ప్రకారం వైసీపీకి 46% ప్రజల మద్దతు ఉంది. అదేవిధంగా టీడీపీకి 40%, జనసేనకు 11% మద్దతు ఉన్నట్టు వెల్లడించారు. ఏపీలోని 4 అసెంబ్లీ సెగ్మెంట్లలో చేసిన ప్రజాభిప్రాయం మేరకు ఈ ఫలితాలు వెల్లడించినట్టు స్పష్టం చేశారు. రాజమహేంద్రవరం సిటీ, శ్రీకాళహస్తి, పెదకూరపాడు, నెల్లూరు సిటీ నియోజకవర్గాల్లో శాంపిల్స్ సేకరించినట్టు స్పష్టం చేశారు. ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలనే అంశంలో చంద్రబాబు కంటే జగన్కు 10% మంది ప్రజల మద్దతు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తోంది. దాదాపు అన్ని సర్వేలు సైతం వైసీపీదే మళ్లీ అధికారం చెబుతున్నాయి.
దీంతో తెలుగు తమ్ముళ్లు తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఎక్కడ తప్పులు చేశారన్న దానిపై విశ్లేషణలు మొదలుపెట్టుకున్నట్టు తెలుస్తోంది. చంద్రబాబు అరెస్టు విషయం ఎన్నికలలో ప్లస్ అవుతుందని అనుకున్నారు. కానీ ఇప్పటివరకు ఎన్నో కేసులలో స్టే విధించేలా చేసి బయట తిరుగుతున్నారన్న అపవాదు చంద్రబాబుపై ఉంది. ఫస్ట్ టైం చంద్రబాబు రిమాండ్ ఖైదీలా జైలుకు వెళ్లడంతో డౌన్ఫాల్ మొదలైందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సర్వేలు పక్కన పెడితే సొంత పార్టీ నుంచే వ్యతిరేకతలు రావటం, పార్టీలో యూత్ కూడా అందరూ సీనియర్లే ఉండటం టీడీపీకి మైనస్గా మారింది. మరీ ముఖ్యంగా జనసేనతో పొత్తులో ఉండటం వల్ల సీనియర్లకు టికెట్ వస్తుందో లేదో అన్న భయంతో వారు ఉన్నారు. దీనివల్ల టీడీపీలోని సీనియర్లు జనసేనకు అనుకూలంగా ప్రచారం చేయటం పెద్ద డౌట్గా మారింది. దీంతో టీడీపీకి జనసేనతో పొత్తు అంతగా కలిసిరాదేమో అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.